नमस्ते वाई आर की स्वागत ఎల జరిగిన తర్వాత కొత్తగా ఎమ్మెల్యే సారు సార్ సారు ఎలక్షన్ అభినందన సభతో మీ అందరూ ఎంప్లాయీస్ అందరూ కూడా కూడమి వాళ్ళ కూడమి కలిసారు మేము కూడా అన్ని రకాల ఎంప్లాయీస్ కలిసి కూటమిగా వచ్చి అభినందన తెలిపామండి మా బాధలు ఏమంటే ఎంప్లాయీస్కి వచ్చి నేను ఎప్పుడైనా కానీ ఇన్ని ఏళ్ళ సర్వీస్లోనా ఏదైనా చెప్పాలంటే ధైర్యంగా పోయి ఒక ధర్నా చేయడము ముందు శాంతియుతంగా ధర్నా చేయడము లేదా ఇంకా ఏదైనా లెటర్స్ గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే నోటీసులు ఇంటికి వచ్చాయి ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా మాకు ఇంటికి నోటీసులు రావడం వల్ల మమ్మల్ని వాళ్ళు బయట పెట్టుకోకుండా ధర్నా అంటేనే భయపడేటట్లా ఇంటి కానిస్టేబుల్స్ వచ్చి లెటర్స్ ఇచ్చి మాకు మీరు ఎక్కడికి వెళ్ళకూడదు ఎప్పుడన్నా ధర్నా అయిపోతే మీకు సీరియస్ యాక్షన్ ఉంటుంది అని ఆదిలోనే అంతంలోనే మమ్మల్ని అంతం చేశారు మా విషయం ఒకటి చాలా మా మహిళగా చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే సామాన్యంగా ముందుకు రారు మహిళలు కానీ తెగించి ఒక దాంట్లో ఉన్నారు వస్తారు అంటే వాళ్ళు ముందుకు నడిపించాలి అలాంటిది గత ప్రభుత్వ ప్రభుత్వం ఎందుకు అలా చేసింది మరి అది ఎందుకు చేస్తుందో మాకు అర్థం కాలేదు కానీ చాలా పరంగా చాలా నష్టపోయాం మేము డియర్ లేవు ఇంతవరకే డియర్ వస్తాయని చెప్తారు కానీ ప్రెజరీలో పాస్ అవుతుంది అని చెప్తారు కానీ అమౌంట్ ఇంతవరకే మా అకౌంట్లో పర్లేదండి అసలు డియర్ పడవు శాలరీ తప్ప ఇతర అలగెన్స్ ఏమి కూడా రావడం లేదు మాకేం వాళ్ళంటే అందరికీ ఇస్తున్నారు ఎంప్లాయీస్ని కూడా గుర్తించి మాకు రావాల్సింది మేము నెల ఇప్పుడు మీరు ఎమ్మెల్యే పాదసార్ గారిని కలిసినారు కదా మేడం ఇవి సమస్యలు మీరు చెప్తే ఆయన ఎలా స్పందించారు అన్ని కింద ఎన్నో ఇళ్ళ నుంచి చేస్తున్న సబ్ సెంటర్ని తీసేసింది గత ప్రభుత్వం సబ్ సెంటర్కి ఉండే తీసేసి సచివాలయంలో మమ్మల్ని కలిపింది కలిపి ఎక్కడో ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళను మా ఏజ్ మా షుగర్ మా బీపీలు మా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా గుర్తించుకోకుండా మమ్మల్ని తెచ్చి ఎక్కడి నుంచో తెచ్చి

అనుభవించిన చాలా కష్టాలని ప్రతి ఒక్కరు చూస్తుంటారు కాబట్టి దానికి ప్రజలు ఉద్యోగస్తులు ముఖ్యంగా ఉద్యోగస్తులు భాగ్యస్వాములేము భాగస్వాములే ఈ ప్రభుత్వాన్ని ఎలా ఓడించారో ప్రతి ఒక్కరు చూస్తారు ఎక్కడైనా కానీ మన బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్లో కూడా ఎక్కడ చూసినా ప్రతి ఒక్క భాషలు మా యొక్క విజయాన్ని వాళ్ళు గుర్తించలేకపోయారు నిజమని ఈ పోయిన ప్రభుత్వాలు ఉద్యోగస్తులకు నమ్మించి ఓట్లు వేసుకున్న వేచి వేసుకొని ఈ ఇక్కడ గెలిచిన ప్రభుత్వము ఈరోజు ప్రభుత్వము ఉద్యోగం ప్రభుత్వంలో కూర్చున్న తర్వాత అదిగో ఇదిగో అని నమ్మించి చాలా మోసపోయింది ఆ మోసపోయే కాకుండా సిపిఎస్ రద్దు చేస్తారని మాట ఇచ్చింది తర్వాత ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏ ఇస్తామని చెప్పింది నిత్యావసర వస్తువులకు అనుగుణంగా డిఏ కూడా ఇస్తామని చెప్పింది ప్రతి నెల ప్రతి ఒక్క మాటలు నమ్మించి రోజు రోజు కోసం ఆలోచించాల చాలా సరే జరిగింది జరిగిపోయిందని ఎంత ఓటుపోతుందో మా సహనంగా ఉంటాము ఉద్యోగస్తులతో సహనంగా ఉంటాము కానీ లాస్ట్కి రాజ్యాంగం ఇచ్చిన మా యొక్క సమ్మె హక్కును కూడా హాని ఇలాంటి ప్రభుత్వాన్ని ఈ ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల సర్వీస్లో ఎప్పుడు మేము చూడలేదు ఇలాంటి సీఎం కూడా ఎప్పుడు చూడలేదు కాబట్టి వీళ్ళకు వాళ్ళు అనుకున్నారు ఒక ఐదు లక్షల మంది వెళ్తారు ఏం చేయగలరు ఐదు లక్షలు కాదు మా యొక్క వాళ్ళ ఓటు హౌస్ గురించి వాళ్ళ సైతం తెలిపి మనకు గత ప్రభుత్వం చేసిన ఈ అన్యాయాల గురించి ప్రతి ఒక్కరిని ఉద్యోగస్తులు సమాయతం చేసి ఈరోజు ఈ ఈ యొక్క గెలు విజయానికి ముఖ్యంగా ఉద్యోగులను మేము కళాఖండుగా చెప్పుకుంటున్నాం ఎందుకంటే మేము ప్రతి హింసించి మా ప్రెసిడెంట్ గారి ఓటి మామూలుగా మేము అడిగింది బా ప్రభు ఓటో తేదీ జీతాలు ఇవ్వండి మాకు మనకి ఏమవుతుంది ప్రభు నువ్వు డిఏ ఇవ్వకపోతేవి మిగతా ఇవ్వకపోతేవి ఒకటో తేదీ జీతాలని ఇవ్వండి మేము సీఎంగా అడిగినాము ఆ సమావేశంలో సభ్యులు అడిగినాము ఎవరు అడిగినా ప్రతి ఉత్తరం ప్రచు పెట్టారు లాస్ట్కి మాకు ప్రహ్లాబ్బుడు ఎవరు మరో గవర్నర్ ఆ గవర్నర్ చూస్తే కూడా అలాంటి అలాంటివి అరెస్ట్మెంట్ చేసి చేసి వాళ్ళని కేసులు పెట్టి రకాల ఇబ్బంది పెట్టి ఎక్కడ ఒకటే ఒక అధ్యక్షుడు రాజ్య ప్రధాన పౌరుతారు చెప్పుకునే ఇది కూడా ఫ్రీడమ్ కూడా లేదా పౌరుడికి ఇది మేము రాజకీయంలో ఉన్నామా లేకుంటే రాజ్యాంగంలో ఉన్నామా కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంపలగొట్టడానికి మన ఉద్యోగస్తులు కలిసి ఈ ఈరోజు మన సమిష్టి నిర్ణయం ఈ ఈరోజు మా ప్రభు ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం కూటమి గెలిచిందని భావిస్తూ ఇలాంటి ఇది కూడా మన వచ్చిన గవర్నమెంట్ కూడా తర్వాత చూసి ఇక్కడ కొత్తగా ఎందుకోబడిన మన ఎమ్మెల్యే గారు మాట కూడా మేము ఈరోజు కలవడం జరిగింది ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈరోజు సంతోషంతో ఉన్నారు ఎందుకంటే మాకు కూటని సభ్యులు తర్వాత వచ్చేసి ప్రెసిడెంట్ గారు మన సీఎం గారు మన హామీ ఇచ్చారు ఇమ్మీడియట్లీగా మీ యొక్క సమస్యల్ని అంచెల వారిగా తీరుస్తానని మనకు నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళని వాళ్ళని ఈరోజు అక్కడ విజయవాడ గెలిపించి కాబట్టి దయచేసి ప్రభుత్వానికి సీఎం గారికి కూడా తర్వాత ఇక్కడ మన ప్రముఖ ఎమ్మెల్యే గారు పాఠశాలలు కూడా నేను వినిపించుకుంటున్నాను మా యొక్క ప్రభుత్వ మా యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలను మనకు అంశాలు మా యొక్క కోరికలు కాదు మాకు అనవాటులో వచ్చే డిఏ కానీ ఇంకా ఏమైనా ఇతర సమస్యలు కానీ ప్రతి ఒక్కటి అందరూ ఉపాధ్యాయ తర్వాత వచ్చి కార్మిక పెన్షను ఉద్యోగస్తులు అందరూ యొక్క సమస్యలను తీర్చాలని వేడుకుంటూ ఈ యొక్క మనం ఇక్కడ మనకు అందరూ వచ్చి రాజిన సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ కొత్త గవర్నమెంట్కి శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క సమస్యలు తీర్చాలని గవర్నమెంట్ కు విరమిస్తుంది